మూడు గంటల ముందు కనిపించే లక్షణాలు ప్రముఖరికి హార్ట్ ఎటాక్ ఉందని అనుమానం ఉంటే అతన్ని నడవడానికి అనుమతించకూడదు మెట్లు ఎక్కడం లేదా దిగడం లాంటివి అనుమతించకూడదు ఆటోలో ఆసుపత్రికి వెళ్లకూడదు వీటిలో ఏ ఒక్కటి జరిగినా రోగి మనుగడకు కష్టతరం అవుతుంది గుండెపోటు హార్ట్ ఎటాక్ నీ మూడు గంటల ముందుగానే పసిగట్టగల అవయవం మనమెదడు మన శరీర కార్యకలాపాల్లో చిన్నపాటి ఆటంకాలు ఏర్పడినా మెదడు వెంటనే అప్రమత్తం చేస్తుంది మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ జాగ్రత్తను అనుభవించడం కష్టం ఏదైనా ఒక వివాహ వేడుకలో బహిరంగ ప్రదేశాల్లో లేదా ఇంట్లో ఒక పురుషుడు లేదా స్త్రీ పొరపాటున పడిపోతున్నట్లు కనిపిస్తే మనం వెంటనే వారిపై దృష్టి పెట్టాలి కాని తనకు ఏమీ జరగలేదు నేను బాగున్నాను అని వారు చెప్పవచ్చు మనం కూడా ఏదో పైత్యం అని తేలిగ్గా వదిలేకూడదు మెదడు ప్రకటించే హెచ్చరికను చూడగానే వారి ఆరోగ్యం మనకు స్పష్టంగా తెలుసుకోవడానికి వారిని ఏ స్టియార్ చేయమని చెప్పాలి స్టియర్ అంటే స్మైల్ నవ్వమని చెప్పటం టోక్ మాట్లాడమని చెప్పటం హ్రిజ్బత్ హాండ్జ్ రెండు చేతులను పైకెత్తమని చెప్పటం ఇలాంటి కార్యక్రమాలు చేయమని చెప్పాలి వారు ఈ మూడింటినీ సరిగ్గా చేయాలి ఇందులో ఏ ఒకటైనా వారు సరిగ్గా చేయకపోయినా సమస్య పెద్దదే వెంటనే ఆసుపత్రికి తరలించడం వల్ల మరణాన్ని నివారించవచ్చు ఈ లక్షణం తెలిసి మూడు గంటల్లోపు ఆసుపత్రికి వస్తే ప్రాణ నష్టం చాలా వరకు అరికట్టవచ్చు అంటున్నారు వైద్యులు వారు ఈ మూడింటినీ బాగా మరియు సరిగ్గా చేసినట్లయితే మరింత ధ్రువీకరించుకోవడానికి ఒక ముఖ్యమైన చర్య చేపట్టాలని ఇటీవలి వైద్య అధ్యయనం చెబుతోంది తప్పక వారిని వారి నాలుకను బయటకు చాచమని అడగాలి వారు తన నాలుకను నిటారుగా చాచినట్లయితే వారు సాధారణ మరియు ఆరోగ్యంగా ఉన్నారని నిర్ధారించవచ్చు వారు దానిని నేరుగా సాగదీయకపోతే అంటే ఒకే వెపుకుడి లేదా ఎడమవైపుకు ఉంటే తదుపరి మూడు గంటలలోపు ఎప్పుడైనా వారికి ఎటాక్ కలుగవత ప్రకారం దీన్ని అందరికీ చేరవేయడం ద్వారా పది శాతం మరణాన్ని నివారించవచ్చు ఈ పోస్ట్ ని షేర్ చేసి మందికి చేరవేయవలసిందిగా స్నేహితులను అభ్యర్థిస్తున్నాను సాటి మనిషిని కాపాడి మానవత్వాన్ని మేలుకొలుపండి